అందరికీ నమస్కారం అండి. ఈ మహిళా నాయకురాలి ఆక్రోశం, ఆవేదన ఒకసారి వినండి. ఎందుకంటే ఆమె చెప్పినట్లుగా ఈరోజు ఎక్కడ చూసినా సమాజంలో ఈ క్రైమ్ కానీ, రేపులు కానీ, యాక్సిడెంట్లు కానీ, ఇంట్లో గొడవలు కానీ, ఇట్లాంటివి ఏమన్నా తీసుకోండి, స్టేషన్ల దగ్గరే పోతే ఫస్ట్ బయటపడేది మద్యపానీయం వల్లనే అనేది వింటూ ఉంటారు. అయినప్పటికీ ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే, ఇప్పుడు టీడీపీ అని, వైసీపీ అని, కాంగ్రెస్ అని, ఇంకోటి ఇంకోటి అని ఏ ప్రభుత్వం వచ్చినా కానీ ఈ మద్యం పాలసీల్లో పెద్దగా మార్పులని జరగట్లేదు. దానికి కారణం ఏముందంటే, ఈ మద్యం పాలసీ అనేది ఒక ఆదాయ వనరులుగా చూస్తున్నారే కానీ సమాజంలో ఇట్లాంటి వాటి కారణమవుతుంది, దీన్ని అరికట్టాలనే ఆలోచనలతో ప్రభుత్వం పోవట్లేదు. అందుకోసమని ఇవన్నీ జరుగుతున్నాయి. కాబట్టి ఇట్లాంటి పాలసీల్లో కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచించి వీరి ఆవేదాన్ని అర్థం చేసుకొని దానిని పూర్తిగా అరికట్టేలాగా, అవి సొసైటీలో ఎవరికో ఒకవేళ అందుబాటులో ఉండేలా ఉండాలి కానీ మరి మొత్తం అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా చూసుకోకుండా దాన్ని జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే ఉంది. దాన్ని ప్రభుత్వం కూడా అలాగా పాటించాలి. దీన్ని ఒకసారి విన్న తర్వాత మీరు మీ అభిప్రాయం కామెంట్లో తెలియజేయాలని చెప్పని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
ఇవాళ మీరు ఎక్కడ చూసినా కూడా మద్యము నియంత్రించకపోగా మీరు ఒకసారి మనం నైట్ 6 గంటలు అయితేనే చూడండి, అసలు ఎంత ఎక్స్పోజ్ చేస్తారో ఆ లైటింగ్స్ అంతా. ఈ మద్యం షాపులు చూస్తే అసలు అంత విచిత్రంగా సిగ్గుండాలి ప్రభుత్వానికి, ఎక్సైజ్ ఆఫీసర్లకి అని చెప్తున్నా నేను. ఎందుకంటే ఇవాళ విచ్చలవిడిగా మన ఆంధ్రప్రదేశ్ లో, ఇవాళ రాయలసీమలో, ముఖ్యంగా అనంతపురం జిల్లాలో యువత ఎక్కువ ఈ మద్యం తాగి పెడదారిని పడుతున్నారు. కాబట్టి అంతేకాకుండా వాళ్ళ మహిళ అనేది అంటేనే వాళ్ళ లైంగికంగా ఈ మద్యం మత్తులో వయసుకు పరిమితం లేకుండా అత్యాచారాలు, దాడులు, వాళ్ళ బావ తండ్రి అనేది వరుస లేకోకుండా అమ్మాయిల పైన, చిన్నారుల పైన అత్యాచారాలు జరుగుతున్నాయంటే ఇవాళ మద్యం మత్తులో అనేది ఇవాళ పోలీసు వారికి కానీ ప్రభుత్వానికి కానీ తెలియదా? వారు ఏ పోలీస్ స్టేషన్ పోయినా కూడా ఏ కేసు అన్నా చూసండి, ఇవాళ సమగ్ర విచారణ చేయండి. ఏ పోలీస్ స్టేషన్ పోయినా కూడా వారిద్దరు భార్యాభర్త కొట్లాడుకునేది ఒక భాగం అయితే ఇవాళ మద్యం మత్తులో వాయు వరుస లేకుండా అత్యాచారాలు చేరినారు. ఇవాళ మైనర్ బాలికలు అనేది లేకుండా అమ్మాయిలు కిడ్నాప్ చేయడం కానీ ఇటువంటి దారుణాలు, అమ్మాయిని విచ్చలవిడిగా ఇవాళ అన్ని రక్త హీనంగా ఇవాళ అమ్మాయిల్ని ఇవాళ అత్యాచారం చేస్తున్నారంటే ఈ మద్యం మత్తులోనే ఇవాళ ఏ హాస్పిటల్ పోండి, ఇవాళ ఏ హాస్పిటల్ కింద మీరు పోండి, హాస్పిటల్లో ఎక్కడ చూసినా కూడా ఇవాళ మా ఆయనకి లివర్ దెబ్బతినింది, ఇవాళ మా తమ్ముడికి ఇవాళ చాలా చాలా దారుణంగా ఇవాళ మద్యం మత్తులో ఈయన ఇవాళ అయిపోయిందని చెప్పేసి ఏ హాస్పిటల్కి పోయినా కూడా వాళ్ళ మన డాక్టర్స్ కూడా అదే చెప్తున్నారు.
కింద పెడితే కింద పక్కన పెట్టు.
అంతేకాకుండా ఎక్కడ చూసినా ఇవాళ డ్రైవింగ్ చేస్తూ వాళ్ళ మద్యం మత్తులో యాక్సిడెంట్ల ద్వారా ఏ పరిస్థితులైనా కూడా వాళ్ళ సామాజికంగా ఆర్థికంగా వెనుకబడిన అమ్మాయిలతోనే ఇవాళ గ్రామాల్లో ఎక్కడ చూసినా కూడా మద్యం షాపులతో వాళ్ళ మద్యం అమ్మిస్తున్నారు. అంతేకాకుండా ఎక్కడ చూసినా కూడా ఈ మద్యం మహాన్ని పారద్రోలాలి. మద్యం పైన ఎన్నో ఉద్యమాలు మహిళా సమాఖ్య ద్వారా చేసినప్పుడు కూడా ఇవాళ మద్యం నియంత్రించడంలో మద్యం ఇవాళ ఎక్సైజ్ పోలీస్ వారికి కూడా మేము ఒకటే చెప్తున్నాం, ఇవాళ రాజకీయ నాయకులకు భయపడి రాజకీయ నాయకులతో ఇవాళ డబ్బులు తీసుకొని మద్యం అమ్మకాలు ఆపండి. లేకపోతే మీ ప్రజా సంఘాలను అన్ని కూడా ఏకం చేసి ఈ మద్యాన్ని నియంత్రించేంత వరకు ఇవాళ మేము అందరం కూడా ఐక్యంగా పోరాడి ఇవాళ రాజకీయాలు ఎక్కడికక్కడ నిలదీసైనా ఇవాళ మా అనంతపురం జిల్లాని గౌరవంగా మహిళలు తిరిగాడే పరిస్థితికి తెస్తామని చెప్పి.